అయితే బాగున్నాను. చూడండి, ఈరోజు కర్రీ దొండకాయతోటి. దొండకాయ కర్రీ ఏంటని అనుకోకండి. ఇదిగోటి దొండకాయలు కట్ చేశాను, ఉల్లిపాయలు, అలాగే దుంపలు నీటిలో కట్ చేయాలి కదా, కట్ చేశాను. అలాగే టమాటో కూడా. సో వీటితోటి మనం సింపుల్గా కర్రీ చేసేసుకుందామండి. మొదట బాండ్లీ పెట్టాను, అందులోని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ ఇందులో వేసుకొని దీన్ని మనం రెడీ చేసుకోవాలి. మొదట ఆయిల్ వేస్తామండి. ఆయిల్ కొద్దిగా వేడవ్వాలి. వేడైనాక ఇందులోకి మనం పోపు సామాన్లు వేసుకోవాలి. సో మొదట మినప్పప్పు వేస్తాము. మినప్పప్పు, అలాగే కొంచెం ఆవాలు, అలాగే శనగపప్పు, కొంచెం జీలకర్ర వేస్తామండి. ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తాము. వేసి పోపు కొంచెం వేగాలి. సో నిన్న రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కదండి, అందువల్ల మరి మార్నింగ్ లైవ్ చేయడం అవ్వలేదు. స్పెషల్ అకేషన్స్ ఉంటే మరి కొంచెం తొందరగా వెళ్ళాలి. అందులో ట్రైనింగ్స్ అవుతున్నాయి. సో ట్రైనింగ్స్కి తొందరగా అటెండ్ అవ్వాలి కాబట్టి సో చూడండి, ఇది వేగుతుంది కదా. వేగినప్పటికల్లా మనం ఈ లోపల ఏంటంటే ఉల్లిపాయలు అలాగే దొండకాయలు ఒకే సైజు అన్నీ, అలాగే దుంపలు తరిగేసి ఉంచుకున్నాం, టమాటాలు కూడా తరిగాను. దీంట్లో ఇప్పుడు ఫస్ట్ మొదటగా ఉల్లిపాయలు వేసేస్తాము. సో ఉల్లిపాయలు వేసేసి దాన్ని కర్రీ బాగా చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. తొందరగానే వేగిపోతాయి. చిన్న చిన్న ముక్కలు తరిగాను అందుకే నేను. మనకి హాయ్ అండి అందరికీ. మాది శ్రీకాకుళం. మీ ఊరు ఎక్కడా చెప్పండి. గోవింద్. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కదండి తరిగేసుకున్నాక మనము వేయించాలి వాటిని. సో కొంచెం టీ చేశాను కదా, టీ తాగాలి, ఇలా ఉండిపోయింది. ఎస్, సో చూడండి వేగిపోయిన తర్వాత సో have some tea అందరికీ కూడా. ఉల్లిపాయలు చూడండి ఇదిగో కొద్దిగా కలర్ వచ్చాయి కదా, మరీ ఎక్కువ వేగిపోకూడదండి. వేగిన తర్వాత మనం ఇందులోని కట్ చేసిన దొండకాయలు వేసుకుంటాము. అలాగే మనము వాటర్లో తరిగి ఉంచుకున్న దుంపలు వేసేయాలి. దుంపలు వాటర్లో తరగకపోతే కలర్ వచ్చేస్తుందండి, అందుకని మనం వాటర్లో తరుక్కుంటాం.
చూడండి, ఇలాగా మొత్తం వేయించేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఈ టమాటాలు వేస్తాం. కట్ చేసి అయితే ఉంచుకున్నాను నేను. అండ్ ఇప్పుడు ఇందులో మనము కొంచెం పసుపు వేయాలి. పసుపు వేయలేదు కదా అస్సలు. సో పసుపు వేస్తాము. అలాగే ఇందులో కరివేపాకు కొద్దిగా వేయాలి. కరివేపాకు, కొద్దిగా మూత పెట్టేద్దాము. ఈ లోపల ఏంటంటే మనము కొంచెం మసాలా వేసుకోవాలి కదా దీంట్లోకి, తయారు చేసుకుందాం.
ఒక గిన్నె తీసుకొని ఇందులోని మనము కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలండి. కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటాము. ఒక చెంచాడు వేసాను ఇలాగా. అలాగే కొద్దిగా గరం మసాలా, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలండి. కొంచెం గరం మసాలా ఈ కూరలో ఎక్కువ పట్టదనమాట. అలాగే జీరా పౌడర్. జీరా పౌడర్ అయితే నేను ఇంట్లో చేసిన జీరా పౌడర్ కొద్దిగా చాలు. అండ్ ఇది లవంగాలు, దాల్చిన చెక్క పౌడరు. అలాగే ఇందులోని కొంచెం నువ్వుల పొడి కూడా వేసుకుంటామండి. కొంచెం వేసి వీటిని వాటర్లో బాగా కలిపేయాలన్నమాట. ఈ కూరకి పెరుగు అది ఏమి అవసరం ఉండదు, మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఉడకలేదు కదా, కొంచెం 5 నుంచి వాటర్ వేసేస్తే మనకి తొందరగా ఉడికిపోతుంది. అండ్ ఈ లోపల ఇందులోని మనం వాటర్ వేసి ఈ మసాలా రెడీ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల ముందు చేసుకుంటే మనకేంటంటే బాగా కలుస్తుంది. సో దీన్ని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. డైరెక్ట్ మసాలాలు వేయకుండా ఇలా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో ఇందులో గరం మసాలా వేసాను, అంటే బయట కొంటాం కదా ఆ గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే కొంచెం ఒక చెంచాడు నువ్వుల పప్పు పొడి, తర్వాత ఇంకా గరం మసాలా అంటే ఇంట్లో మనం చేస్తాం కదా దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు ఆ పొడి అనమాట.
ఇప్పుడు చూడండి, ఇది ఇలా మిక్సింగ్ తయారవుతుంది. ఆ మిక్సింగ్ని ఒక పక్క పెట్టేసుకుంటాము. మనకి కావలసినంత కర్రీ మెత్తబడంగానే వేస్తాం అన్నమాట. ఇంకా మెత్తబడలేదు, కొంచెం చూస్తాం. చూడండి, దుంప అయిపోయింది కానీ ఇది ఇంకా మెత్తబడాలి. సో కొంచెం మూత పెట్టేద్దాం. కొంచెం వాటర్ వేసామనుకోండి తొందరగా మెత్తబడిపోతుంది. ఎందుకంటే అన్నీ కట్ చేసాము ఒకే సైజు కాబట్టి మీకు చాలా ఫాస్ట్గా కర్రీ అవుతుంది. మరి నేనైతే తొందరగా కర్రీస్ ఏవేవి అవుతాయి, రుచిగా ఏవి ఉంటాయి, ఇవే ఆలోచిస్తూ ఉంటాను. నాకు టైం చాలదు కాబట్టి ఉదయం. సో ఇది కొంచెం ఉడకంగానే మనము తీసుకుందాము. ఇవన్నీ కలిసాయి కదా చూడండి, ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది ఇది. ఇప్పుడు మనం ఇందులో టమాటో వేసుకుందాము. ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయల్లో టమాటో వేస్తాం కదా, ఇందులో ఇప్పుడు వేస్తాం అన్నమాట. ఎందుకంటే మనకి దొండకాయ ఉడకడము లేట్ అవుతుంది, అందుకని మనము టమాటాలు తర్వాత వేయాలి, ముందు వేయకూడదు. సో చూడండి, టమాటో వేసేసి బాగా కలిపేస్తాము. దీన్ని బాగా వేయించుతాము పచ్చివాసన లేకుండా. గంటలు గంటలు చేయాలంటే టైం చాలదు కదా, సో తొందర తొందరగా అయ్యేవే కర్రీస్ చూసుకోవాలి. పర్టికులర్గా వర్కింగ్ ఉమెన్ లేకపోతే మాత్రం అటు డ్యూటీకి ఇటు ఇంటికి రెండింటికి దెబ్బ అయిపోతాము. ఇంకా ఉప్పు వేయలేదు మనము, మొత్తం కూర ఉడికాక అప్పుడు ఉప్పు వేస్తాము, ముందే వేయకూడదు. కూర ఉడికాక ఉప్పు వేస్తేనే ఒంటికి మంచిది. ఉడుకుతున్నప్పుడు ముందు నుంచి ఉప్పు వేయకూడదు.
సో కుక్కర్ ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా కొత్తిమీర కట్ చేయాలి, లాస్ట్లో వేస్తాం కదా. కొత్తిమీర కట్ చేస్తాను ఒక పక్కని. కొత్తిమీరలోని ఎంత ఉంటుందంటే మనకి మట్టి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, లేదంటే మట్టి వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా తీసేయాలి, పొల్లు అంతా ఉంటుంది కదా. అందులోని నేను స్టోర్ చేశాను ఫ్రిడ్జ్లో. చూడండి, కర్రీ రెడీ అవుతుంది. ఇంకా ఇంకా కొద్దిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోని మనము ఏం చేస్తామంటే ఉప్పు వేస్తాం. ఉప్పు వేయలేదు కదా ఇంకా, సో దీనికి కావాల్సిన ఉప్పు వేసేస్తాం అన్నమాట. ఉప్పు వేసిన తర్వాత ఇందులోని మనం ఇంకొక పదార్థం వేయలేదు, అది ఇంగువ అండి. ఇంగువ వేస్తాము. ఇంగువ వేసిన తర్వాత ఇప్పుడు ఇది ఏదైతే ఈ కలిపిన మసాలా ఉంది కదా, అది వేసేస్తాము. ఇందులో కారం కూడా మనం ఇంకా వేయలేదు, కారం కూడా వేస్తాం ఇప్పుడు, ఎందుకంటే అస్సలు ఇందులోనే కారాలు ఉండవు కదా. ఇప్పుడు ఇది ఇలాగా వేసిస్తాము, బాగా కలిపేయాలి. ఉప్పు వేసాం కదా, ఇంకా మిగతా ఉడకవలసినవి ఏది ఉన్నా కూడా ఫటాఫట్ ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో కారం వేయలేదు, కారం వేసుకోవాలి. కారం మనం ఎంత తింటే అంత. చూడండి, నేను ఈ మాత్రం వేస్తున్నాను, మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి.
చూడండి ఉడికిపోయింది కర్రీ. ఇంకొంచెం, ఎందుకంటే ఈ మసాలాతో కొద్దిగా వేగాలి కదా, అందుకనే మూత పెట్టలేదు. కొంచెం వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవచ్చు మనం. మనకి దొండకాయ ఇబ్బంది ఉంటుంది, దొండకాయ చూసుకోవాలి. దుంప ఉడికిపోతుంది ఎప్పుడైనా సరే, దొండకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అన్నమాట. కొంచెం వాటర్ వేద్దాము, చాలలేదు, కొద్దిగా, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం, ఎందుకంటే అన్నంలో కదా అంతగా అవసరం ఉండదు. సో ఒక 2 నిమిషాలు దీన్ని ఉడకనిస్తే ఇది పెట్టేసి 2 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఈ లోపల ఏంటంటే చూడండి, కొత్తిమీరలో మనకి ఎంత మట్టి అది వస్తుందో చాలా జాగ్రత్తగా ఇదంతా తీసేసి పారేయాలి. అలాగే పండు ఆకులు కూడా అక్కడక్కడ ఉంటాయి కదా, ఎందుకంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కొన్ని పోతాయి, అవన్నీ చాలా జాగ్రత్తగా వాటర్లో వేసి తీసుకోవాలి. మళ్ళీ తెప్పించుకోవాలి, అయిపోయింది. సో లాస్ట్లో మనం కొత్తిమీర వేస్తాం అన్నమాట. కొంచెం వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది.
అలాగే కసూరి మేతి వేయలేదు కదండి మనం, ఇంకా కసూరి మేతి వేస్తాం అన్నమాట. కసూరి మేతి అని ఇలాగ దొరుకుతుంది, మనం దీన్ని కొనుక్కుంటే ఆకులాగే ఉంటుంది, దాన్ని మనం యూజ్ చేస్తాం. ఇగో చూడండి, ఇది ఆకు ఎండిన ఆకులాగే ఉంటుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మెంతి ఆకు అనమాట ఇది, ఎండిన మెంతి ఆకు. ఇది మనకి బజార్లో డైరెక్ట్ దొరికిపోతుంది, మనం ఏం చేయక్కర్లేదు. ఇదిగో చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా క్రష్ చేసి వేస్తాం అన్నమాట. చాలా టేస్ట్ వస్తుందండి కర్రీకి. చూడండి, క్రష్ చేసి వేస్తాం, వేసి కలిపేస్తాం. మంచి వాసన వస్తుంది అనమాట కర్రీకి. మీకు ఎప్పుడైనా కసూరి మేతి వేస్తే మంచి వాసన వస్తుంది. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది, ఉడికింది కూడాను. ఇదిగో చూడండి, ఉడికిపోయింది కదా. సో కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర ఉంది కదా, కడిగిన కొత్తిమీర వేసేస్తాం లాస్ట్లో. సో వాటర్లోంచి తీసివేస్తున్నాను, అందుకే మనకు అలాగ ఉందన్నమాట. సో కొత్తిమీర కూడా వేసేస్తాం. ఇప్పుడు ఇందులో అన్నీ వేసేసాము. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇది కొంచెం ముద్దలా కావాలి అంటే కొంచెం క్రష్ చేసేవచ్చు. కొద్దిగా చూపిస్తాను చూడండి. మన దగ్గర ఇది ఉంటుంది కదా, కొంచెం అనమాట లైట్గా, అంటే బైండింగ్ లాగా మీకు అనిపించాలంటే కొంచెం అక్కడక్కడ, ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ మరీ ముక్కలు ముక్కల్లా ఉందేంటి అని అంటారు మా ఇంట్లో అయితే. సో అందుకని అక్కడక్కడ కొంచెం మనం ఇలా చేసామనుకోండి, ఏంటవుతుందంటే మనకి కూర అంతా కూడా బాగా కలుస్తుందనమాట. చూడండి ఇప్పుడు చూడండి, ఇందాకటికి ఇప్పటికి తేడా కనిపిస్తుంది చూసారా. కూర అంతా ఒక విధమైన కన్సిస్టెన్సీ లాగా, ముద్దలాగా, కలుపుకోవడానికి చక్కగా ఉన్నట్లుగా అక్కడక్కడ కనిపిస్తుంది అనమాట. సో మనం ఇలాగా చేసుకోవాలి. సో ఈరోజు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా క్యారేజెస్ అవి పెట్టాలి, బోల్డ్ పని ఉంది, తొందరగా కూడా వెళ్ళిపోవాలి. So thank you very much అందరికీ కూడా ఫర్ వాచింగ్.
నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. రోజు ఏదో ఒక కర్రీతో మీ ముందుకు వస్తాను. ఇంట్లో మనం చేసుకునే రెగ్యులర్ కర్రీసే ఇవన్నీ కూడా. Thank you అండి. కానీ కొంచెం చిన్న కొత్తదనంతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. Thank you అండి అందరికీ. హాయ్ అండి అందరికీ. మరోమారు ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి thank you very much. శుభోదయం. Subscribe my channel, please subscribe my channel. Thank you.